చివరిలో వస్తాడు. ఈ సృష్టినంతా అల్లా మానవుని కొరకు పుట్టించాడు, మానవుణ్ణి తన ఆరాధన కోసం పుట్టించాడు అల్లా తబారక్ తాలా. కానీ ఈ సృష్టి దేన్నైతే మానవుణ్ణి అనుభవించడానికి అల్లా పుట్టించాడో, ఈరోజు మానవ జాతి సృష్టికర్తని విడిచిపెట్టి ఆ సృష్టినే ఆరాధిస్తూ వాళ్ళు అపమార్గానికి గురై ఉన్నారు. మరి ఎప్పుడెప్పుడైతే ఈ విధంగా జరుగుతూ వచ్చిందో, మానవులను సంస్కరించడానికి అల్లాహ్ తబారక్ తాలా లక్ష ఇరవై నాలుగు వేల మంది ప్రవక్తల్ని అల్లాహ్ తబారక్ తాలా ఈ భూమిపై ఉద్భవింపచేశాడు. వాళ్ళందరూ కూడా చెప్పినటువంటి విషయం ఏమిటంటే లా ఇలాహ ఇల్లల్లా అంటే సృష్టికర్త అయినటువంటి అల్లాను మాత్రమే ఆరాధించాలి, సృష్టి తాలను కాదు అని చెప్పి వాళ్ళు వెళ్ళిపోయారు. ఈ ప్రవక్తల ఆగమనములో చిట్ట చివరిగా వచ్చినటువంటి ప్రవక్త ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు. కాబట్టి ఇస్లాం అనేది ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారితో ప్రారంభం కాలేదు. ప్రవక్త ముహమ్మద్